నాకు అనవసరం.
అరే పెయిన్లు చూస్తూ రాగు.
తీసేదా?
అరే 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 ఆగరా ఆగరా. అరే ఏడా అరే
అంటే ఆమె బొమ్మ అంటే కాజల్ బొమ్మ అంటుందన్న.
కాజల్ బొమ్మనా? ఇలియానా బొమ్మనా?
మాది
అరే నువ్వు ఈయన పెయిన్లు చూడు.
చేతినే వాడాలనా మళ్ళా? చేతినే
కదా మీరు సిగ్గుపడద్దు, నేనే రావాలా మళ్ళీ? అటు రమ్మంటే నేను వస్తా.
వాడాలి. సాయం చేయాలి అందరికి.
అమ్మ సాయం చేస్తుంది అంట మాకు.
మీకు మీరు చేస్తున్నారు కదా సార్, వాళ్ళు మీరు చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళకు మరి వాళ్ళు లేనో లేనా పరిచయం, వాళ్ళ పరిచయం వాళ్ళు అందరం లేని వాళ్ళమే.
అంటే మీరు ఉన్నోళ్ళు
మాకు మా గుడిసె ఒక మంది దాన్ని చేసుకున్నా కూడా ఆ బుడ్డ గుడిసె నేను మరి అది స్థలం కూడా కాదు మాది, ఏరే ఏరే ఒక ఆయన అంటే మేము వేసుకున్నాం అంద లేక లేక
అది గుడిసా మళ్ళీ అది కట్టియాలా? మళ్ళీ ఎవరిది అట్లా ఎట్లా కట్టుతారు? ఎందుకు అట్లా? ఆయన వచ్చి తీసేయమంటే ఏడ తీస్తావు, మీరు కొట్టినట్టున్నారు అని.
తీసేయమంటే తీయాలి, మళ్ళీ తీసి ఇంకొక ఆడ వేసుకోవాలి. అమ్మో అందాక ఏదో వేసుకుంటాం నాయన, రెండు సంవత్సరాల దాకా అంటే వేసుకో అన్నాడు, వేసుకున్నాం.
రెండు సంవత్సరాలు అంటే ఏం చేస్తారు మీరు?
ఏం లేదు, ఇంత ఉంటేనే తింటాం, లేకుంటే ఆట బేరం చేసుకొని బతుకుతాం.
ఆటో ఆటో నడుపుతారా మీరు?
నేను నడపం. మా ఆయనకు చెవులిని రావు, మా ఆయనకు చెవులిని రావు.
ఎవరికి మళ్ళీ ఆటో పిలిస్తే ఎట్లా ఆగుతాడు?
లేదు తోలడా ఆయనకు, తోలరాదు
ఇక్కడ రండి అమ్మ, మీరు ఇక్కడ రండి.
తోలరాదు ఆయనకు.
కనిపిస్తుందా ఎండకి అన్న? కనిపిస్తుందా లే అటు సైడ్ పోమంటావా? ఇటు ఇటు అమ్మ ఇటు మీరు అందరు ఇటు రండి, ఒక్కరు కాదు అందరికి ఉంటారు రండి.
ఒకటిసారి అందరికీ ఇట్లా ఇప్పుడు వచ్చేస్తాయి.
ఇందా రండి అన్న, రూపాయి కాయిన్ ఒకటి. అమ్మ ఇక్కడ రండి, అక్క ఇక్కడ రండి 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 రండి. దా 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 ఇక్కడ రండి, ఇక్కడ రండి, అంత దూరం ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అవి పెయిన్లు ఎక్కువ
ఏమైంది?
పెయిన్లు కూడా అంటున్నావా?
వేండా
ఏం పెయిన్లా?
తీసేద్దాం ఒకటి.
ఏం పెయిన్లు?
అన్ని పేర్లు పడి సారు.
అరే పెయిన్లు అంటే నేను ఏమన్నా డాక్టర్ నా చెప్పు?
నెత్తి మరుగుతుంది.
ఏడున్నాయి ఒక పెయిన్ కనిపిస్తలేదు,
ఊళ్ళో తలకాయలు
దాచుకున్నాయా?
అంటే మెదళ్ళు ఉన్నట్టున్నాయి అన్న.
అచ్చా అచ్చా, ఉట్టి పెయిన్ల ప్రాబ్లం ఉంది.
ఏం చేస్తాను పాపం సార్, ఏం
ఇప్పుడు ఈమెకు ఒక లే లే ఈమెకు ఒక దువ్వన కావాలా?
నాకు జాగలేదు సారు, జాగలేదు, ఏం లేదు.
జాగలేదు అంటే అది కేసీఆర్ ఇవ్వాల్సిందే, మన దగ్గర కూడా జాగలేదు, మేము కూడా కొనుక్కుంటున్నాం. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అమ్మ మీరేం హెడ్ పడ్డది అనుకో మీకు మిషన్, టేల్ పడ్డది అంటూ ఆంటీకి.
కుక్క నిమిషం అంటారు అవన్నీ
బొమ్మ బొడుసు.
అరే వేసేస్తాడు చూడు. ఏండి ఇట్లా వేసి ఇట్లా చేయబెట్టండి.
ఇట్లా
ఇటు వచ్చారు మీరు, ఇటు వచ్చారు.
ఏ ఈమె వేస్తుంది అంటానా?
అరే నువ్వు ఈయన పెయిన్లు చూడు.
నాకే రా సార్.
చేతినే వాడాలనా మళ్ళా? చేతినే వాడాలనా?
ఇట్లా నేను చెప్తా, ఇది ఇది పట్టుకో, ఇది ఉందా ఇంకో ఇట్లా పెట్టి ఇట్లా వేయండి. టేల్స్ వచ్చింది మీకే, ఇక మీ కిస్మత్ మీద ఉంది.
అట్లా.
ఇప్పుడు మీకు కూడా కావాలి కదా మిషన్. సరే వేయండి. అరే అట్లా కాదు అమ్మ, చూసిరా అంటే హుషారు ఆమెదే పడ్డట్టు వేసుకుంటుంది.
నాకు అనవసరం, నాకు అనవసరం.
ఇట్లా తిప్పండి. నేను సరే నేను తిప్పాలా? అరే పెయిన్లు చూస్తూ రాగు.
తీసేదా?
అరే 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 ఆగండి, ఆగండి, అరే ఏడ, అరే ఇక్కడ ఆగండి, ఏడ పోతారు? అవో పడ్డది చూడు, కుక్క కుక్క మీద పడ్డది, కుక్క మీద పడ్డది.
కుక్క మీద పడేవమ్మా, ఇసుండ్రా.
అరే
అరే రెండు వేల రూపాయలు ఒకటి పడ్డది కానాడా? అరే ముసలమ్మ చూసి అట్లా కొడుతుంది కానీ రెండు వేలు ఉన్నాయి కాడా?
అరే రెండు వేలు దా
నీయేనా అయ్యి?
ఏం లేవు సారు.
వాడు ఉన్నాయి నీయేనా?
దా ఇక్కడ రండి, ఇక్కడ రండి.
రెండు వేలు ఉంటే నీ దండం పెడతా.
ఆ, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఆ, ఇది పట్టుకోనా.
అరే నీయే వాడు పడిపోయింది.
ఆ, అనరాదు.
ఆ, నడు వేస్తున్నా. ఆ?
వన్ టూ త్రీ. అరే జర కొద్దిసేపు బాగానే టెన్షన్.
ఆగు కొంచెం, ఆగు ఆగు. నడు.
సో ఏందన్నట్టు
ఆ, చెప్పు. ఆగు, ఈ- ఈడ ఏంది హెడ్సా టైల్సా?
నాకు రాదు.
అరే అట్లా కాదు.
బొమ్మ
ఆ, బొమ్మనా పొడుసా చెప్పండి.
బొమ్మ బొమ్మ
బొమ్మ
ఇది బొమ్మ,
ఆ, ఆడ అడగండి ఏమంటారు.
బొమ్మనే
ఈడ ఈడ ఆ, ఏం చెప్తారు?
బొమ్మ.
బొమ్మ మీకు కావాలా మిషన్ అది? అరే మళ్ళా
కాజల్ అగర్వాల్ బొమ్మనా?
ఆశ ఉంటది, ఇస్తే తీసుకుంటాం.
ఆమె కా
ఆగు, ఆశ ఉంటుంది అంటే ఇందాక పక్కన వాళ్ళు సాయం చేద్దామన్నారు, ఇప్పుడు ఆశ ఉంటే తీసుకుంటా అంటారు.
అంటే ఆమె బొమ్మ అంటే కాజల్ బొమ్మ అంటుందన్న.
లేదు లేదు
కాజల్ బొమ్మనా? ఆ, ఇలియానా బొమ్మనా?
మాది
ఆ, చెప్పండి ఏంది బొమ్మనా లేకపోతే ఏంది ఏమన్నా?
బొమ్మనా బొలుసా?
బొడుసు. బొడుసు అంటే నెత్తికొచ్చే బొడుసు కదా. ఆ, దా చెప్పండి,
ఏది నీకు బొమ్మనా బొలుసా?
ఇక నాకు అనరాదా?
మీరు చెప్పండి, మీరు చెప్పు.
బొమ్మ నా బొరుస బొమ్మ
రాత అనేది కిస్మత్ మీద ఉంటది, కిస్మత్ లో ఉంటే వస్తుంది. చెప్పు.
చెప్పరాదు ఇక.
చెప్పు.
టేల్స్.
టేల్స్
టేల్ అంటే
తోక తోక
బొడుసు బొడుసు.
బొడుసు.
తొండ.
సో ఆ, సో తీయాలా?
టేల్ అంటే తోక.
త్రీ టూ చెప్పండి.
టూ
అంటే బొమ్మ వాడితే ఇప్పుడు ఈమకా?
ఏమో నాకు కూడా తెలియదు.
అంటే బొమ్మ వాడితే ఈమకి, బొడుసు వాడితే ఈమకి.
ఆహా, బొడుసు హెడ్స్ టేల్స్ అన్నది అంటే హెడ్స్ టేల్స్ తెలుగులో చెప్పు నాకు హిందీ అంటే బొమ్మ అంటే
బొమ్మ బొడుసానా?
బొమ్మ అంటే హెడ్స్, బొడ్స్ అంటే
హెడ్స్.
బొడుసు అంటే టేల్స్.
టైల్స్.
రైట్.
ఇది ఇప్పుడు
త్రీ అంటే మళ్ళా ఈ మళ్ళా మీకు వద్దా? చెప్పండి మీ.
లేదు, ఆమె గురించి తెచ్చారు కాబట్టి ఆమెకే ఇది.
అంటే అటు కాకుండా ఇటు కాకుండా క్రాస్లో పడితే ఆమెకి ఇద్దామన్నా.
ఆ, చలో రైట్.
అంతే, చక్కగా పడతాం.
Three two one.
one టైల్సే పడుతుంది.
అరే బొడుసు పడ్డది. అరే ఆమెకే అన్న, ఈమెకే పడుతుంది బొడుసు.
ఎవరికి? ఈమెకేదో ఈమె అన్నది.
టైల్స్ ఏమన్నా
ఈమె బొడుసు అన్నది.
లే మళ్ళీ ఒకసారి వేస్తావు.
మళ్ళొకసారి జరు
నాడు.
పెయిన్లు అయిపోయినాయి.
ఆ, ఏ లే, అది నాకు అర్థం కాలేదు. హెడ్స్ టేల్స్ అమ్మగో, ఇది హెడ్స్,
నాకైతే ఇంత జాగ అయితే
హలో
ఇది టేల్స్. హెడ్సా టేల్సా?
ఏమన్నా నాకు అనరాదా?
ఏదో ఒకటి చెప్పు.
చెప్పండి.
బొమ్మనా బొలుసా?
అరే మళ్ళా నా నేను కన్ఫ్యూజ్ అవుతున్నా. హెడ్సా టేల్సా?
తెలుసా తెలుసు అంట, తెలుసు అంట నాకు అనరాదు బాబు, నాకే
లాంగ్
నువ్వు ఏం
తెలియదు
ఫ్రేమ్ తీయన్న.
మాట్లాడతలేవు చెప్పు.
నాయన నాకు.
ఉట్టి నవ్వుతూనే ఉన్నావు, పెళ్ళి అంటే నవ్వుతున్నావు, ఏమన్నా నవ్వుతున్నావు చెప్పు.
అందరు వచ్చేటట్టు లాంగ్ ఫ్రేమ్ ఇది. లాంగ్ ఉంది, అందరు షార్ట్ లో పడుతుంది కదా,
ఆయన ప్రతిదానికి నవ్వుతాడు,
ఆ?
ఫ్రేమ్ మొత్తం పడుతుంది.
వస్తున్నా ఆయన
మొత్తం
ప్రతిదానికి నవ్వుతాడు.
ఆ, అంటే ఎందుకు ఇట్లా
అది మొత్తం
అట్లా చిన్నప్పుడు చిన్న అట్లా నవ్వు ముఖం,
నవ్వా?
నవ్వు.
నవ్వు ముఖం ఆయనది అప్పుడు నవ్వుతాడు.
హెడ్సా టెల్సా చెప్పు, జల్దీ చెప్పు.
చెప్పింది కదా.
ఆ? మీరు చెప్పు రే. హెడ్సా టేల్సా?
ఇప్పుడు ఏమంటిగా నాకు తెలుసు అంట,
ఆమె లక్ష రూపాయలు ఇవ్వరు అంటుందన్న.
ఆ? టేల్సా?
అగో ఎడ్స్ వచ్చింది. ఎట్లా మళ్ళీ ఈ వీళ్ళకి వచ్చింది.
వాళ్ళకి ఇప్పుడు
క్లాప్ అండ్ కొట్టుర్రి, క్లాప్ అండ్ కొట్టరా?
చప్పట్లు కొట్టాలి.
చప్పట్లు కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి.
మీరు చప్పట్లు కొడితే ఆ మిషనే ఇడికి రావాలి.
ఇగో నిజంగా అంటున్నా, ఇది ఒకటని కాదు, నాలుగైదు ఉన్నాయి. ఇక మీ మీరు చేసే పర్ఫార్మెన్స్ మీద ఉంటుంది. పాట పాడతారంటే వాడుర్రి, డాన్స్ ఆడతాడంటే సిగ్గుపడద్దు. ఊకే నేను అడిగాను, మీరు దెబ్బ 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 చేసిరా అనుకో, నాకు ఏమైనా చేయాలనిపిస్తుంది. ఇప్పుడు లేదు అనుకోని మీరు ఊకే నేను రిక్వెస్ట్ చేసుకొని చేసినాం అనుకో, బిస్కెట్ అవుతుంది. ఈమెకి ఇప్పుడు అది వచ్చింది. ఇక మీరే ఏమి డాన్సా పాటనా? అరే సిగ్గుపడకండి.
డాన్స్ అంటున్నా.
పాట నువ్వు వస్తావని నేను పాట
రబ్బయ్యా.
మాకు ఆ పాటే రాదు.
సరే, నీకు వచ్చిన పాట పాడరాదు.
నాకు ఏ పాట రాదు, నా తలకైన నరాలు బాలు యశోద హాస్పిటల్ మందులు తిని తిని పిచ్చిదాన్ని అయినా నేను.
యశోద హాస్పిటల్ పోయిరా మీరు?
నీకు వచ్చింది ఆయన.
ఆ, దా. ఏ, ఆగు, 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 మళ్ళా స్టార్టింగ్ వచ్చి ఇక్కడ.
మంచిగా వాడే.
ఆ.
అలాంటి వీడియో రికార్డ్ చేస్తాను నేను, ఫేమస్ చేస్తాను.
పెయిన్లు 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 అనగానే కొట్టుకుంటుంది. ఆ.
మరి ఏం చేయాలి సార్? మరి కష్టం ఉన్నాయి, ఏం లేదు, ఏం లేదు, బువ్వ లేదు, బుగ్గు లేదు, గుడిసె లేదు. ఎల్ల కొడుతుర్రు కొడుకులు, ఎల్ల కొడుతుర్రు.
చెల్లంట పట్టుకో.
మాట్లాడు.
ఇక మాట్లాడిపోయి
సారు మంచి బువ్వ పెట్టారు.
అద్దంలో కేసీఆర్ కేసీఆర్ ఇటు ఇటు
మాట్లాడు.
అయ్యా కేసీఆర్ గారు, నీ దండం పెడతా నాయన.
అరే రెండు ఫోన్లు కాదు. ఆ, చెప్పండి చెప్పండి.
మా తండ్రి మా తండ్రివి నాయన, మాకు దాడివి నాయన, నీ కాలు మొత్తం నాయన, మాకు గుంద చోటు చూపి.
పెయిన్ల గురించి చెప్పు, పెయిన్ల గురించి చెప్పు.
ఆ పేర్లు అక్కడ పాడైపోయినాయి కానీ మందు
మాట్లాడు మాట్లాడు. కేసీఆర్
చెప్పు.
ఆ మందు పెడితే పోయినాయి కానీ మాకు ఇంత భూమి చూపించాలి సారు. ఏం చేయాలి కేసీఆర్ గారు సారు?
మాట్లాడినావా నువ్వు? అయినా నువ్వే మాట్లాడుకుంటున్నావు.
ఓ మరి ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఏం చెప్పాలి?
రెండు చేతులు ఇచ్చినా
ఆ. దా ఓకే తీసుకురా. ఆ పాట పాడు పాడు.
పార్టీ కదా, పార్టీ కదా.
పాడు పాడు.
సంతకాలం తల్లి నారాయణ, సర్కోటి పుణ్యాల నారాయణ, మాదకాలం తల్లి నారాయణ, మా దొడ్డ పుణ్యాల నాయన, ఒక్కనాడు ఉల్లబోకుడు నారాయణ, ఎండి సస్తం తండ్రి నారాయణ, కేశయ్య గారు ఉన్నప్పటికీ నారాయణ మేము బతున్నాం నారాయణ.
ఏడుస్తున్నావా నువ్వు? పాట పాడితే ఏమి ఏడుస్తుంది?
ఏడుస్తున్నా.
ఆ,
కేసీఆర్ నువ్వు బతున్నావు కానీ మాకు ఏది లేదు.
ఆ? కేసీఆర్ గారు మరి ఏం చేయాలి ముస- ముసలోళ్ళకు మరి దేవుడు.
పింఛన్ వస్తలేదా నీకు? ఆ, మళ్ళీ అది ఇచ్చింది కదా కేసీఆర్.
మరి నేనే
ఆ, కేసీఆర్ ఉండేసరికి బతుకుతున్నావు. మీరు బీజేపీ అమలు ఏమైంది?
ఏం లేదు సార్.
ఆ, లేలే పె- పింఛన్ వస్తుందా? సరిపోతుందా? ఇంకా పెంచమని చెప్పండి. మళ్ళీ చెప్పండి, కేసీఆర్ సార్ పింఛన్ అంట పెంచాలా? ఎంత?
ఆ, పెంచాలి సార్.
ఆ, పెంచాలా? అది ఎంత?
ఇక దయ ఇంకా ఏం చేయాలి? ఇంకా అయ్యో రెండు వేలు మూడు వేలు.
రెండు వేల మూడు వేల చెప్పు, ఆయన చూస్తాడు అట్లా అని.
రెండు వేలు మూడు వేలు నాలుగు.
అదే ఒకటి చెప్పు, రెండా మూడా?
ఏదన్నా ఒకటే అను, రెండు
ఆ? రెండా మూడు?
మూడు.
మూడు అంట. దా తీసుకురా.
సరిపోతుంది, పెంచమను.
దా దా తీసుకురా.
నాలుగు నాలుగు వేలు ఇవ్వాలి సార్ ఈ దాన్ని.
ఇగో వాళ్ళ కోడలి మే కేసీఆర్ సార్ వాళ్ళ.
చెప్పి ఏమో చెప్తే
చెప్పు.